గత ప్రభుత్వంలో దోచుకోవడం దాచుకోవడం తప్ప ప్రజలకు ఏమి చేసింది లేదని మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు అన్నారు. మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలం కాజాపూర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నాయకుడు అక్బర్ తన తండ్రి జ్ఞాపకార్థం మహాత్మాగాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేయగా మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ గాంధీ విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మెదక్ ఎమ్మెల్యే మాట్లాడుతూ గత పది సంవత్సరాల పాటు దొరల పాలన సాగిందని, నేడు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన నడుస్తుందని పేర్కొన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని సూచించారు.
ఇంకా భవిష్యత్తులో మరి అక్కడ నా మహిళా సోదరుమణులు ఉన్నారు, ఏం బాధపడొద్దు, ఏం ఆగం కావద్దు. ఎందుకంటే పదేళ్ళు ఆగం అయిపోయినాయి. పదేళ్లలో మొత్తం దోచుకొని దాచుకున్నాడు తప్ప ఏం చేయలేదు. మనం వచ్చి సంవత్సరం కూడా కాకముందే మరి బ్రహ్మాండంగా అభివృద్ధిలో మరి మెదక్ నియోజకవర్గాన్ని పరిగెత్తిస్తా ఉన్నాం. ఇంకా ఇదే కాదు, ఇంకా ఇదే కాదు, భవిష్యత్తులో మీ కళ్ళ ముందు అభివృద్ధి కనిపించే విధంగా మరి మేము పనిచేస్తాము అని చెప్పి మరి మీ అందరు కూడా ఇంకొకసారి పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మరి మాటిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ విగ్రహ ఆవిష్కరణ మరి కార్యక్రమానికి విచ్చేసిన మా మండల ముఖ్య నాయకులకు, అదేవిధంగా మా కాజాపూర్ గ్రామ ప్రజలకు, నా ముందున్నటువంటి మహిళా సోదరుమణులకు, నా ముందున్నటువంటి మీ అందరికీ కూడా, నా ముందున్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా ముందున్నటువంటి మీ అందరు కూడా పేరు పేరున మరి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
అన్న ఒక్క నిమిషం అన్న, మాట్లాడకండి ఒక్క నిమిషం.
మరి మనము మరి మీ అందరూ మరి నన్ను గెలిపించి సంవత్సరం అవుతుంది. మన కొత్త ప్రభుత్వం వచ్చి మరి సంవత్సరం అవుతుంది. ఆ సంవత్సరంలో మరి ఐదారు నెలలు ఎంపీ ఎలక్షన్స్, ఎలక్షన్ కోడ్ అని చెప్పి ఐదారు నెలలు మరి వృధా అయిపోయినాయి.
అన్న ఫోన్ పోలేదు, ఫోన్ పోలేదు, పట్టుకో. అదే.
అదే కాకుండా ఇంకో ఐదారు నెలలలో మరి ఎన్నడూ లేని అభివృద్ధి, పదేళ్ల నుంచి లేని అభివృద్ధి, పదేళ్ల నుంచి లేని సంక్షేమ కార్యక్రమాలు మరి ఇదే ఈ ఆరు నెలల్లోనే మరి మనం చేయగలిగినాము అని చెప్పి మరి మీ అందరు కూడా ఇంకొకసారి తెలియజేసుకుంటా ఉన్నాం. మరి రెండు లక్షల రెండు లక్షల రుణమాఫీ అయితేనేమి, అదేవిధంగా మరి ఫ్రీ మన